ఇక్కడ 3 to 6 months coaching తీసుకుంటే నెలకి వేలలో సంపాదించవచ్చు. ఏం కోచింగో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ట్రిపుల్ ఆర్ వాళ్ళు advance high technology professional fashion designers తోని ఫ్యాషన్ డిజైనింగ్ ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కోచింగ్ ఫీజు కూడా చాలా రీజనబుల్గా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉంది. జాబులు చేసి విసిగిపోయి ఏదైనా నేర్చుకొని బిజినెస్ పెట్టాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇక్కడ బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు మీరు ప్రొఫెషనల్ అయ్యే వరకు ఫ్యాషన్ డిజైనింగ్ కోచింగ్ అయితే ఇస్తున్నారు. వీళ్ళు అన్ని రకాల బ్లౌజ్ ప్యాటర్న్స్, అన్ని రకాల డ్రెస్ ప్యాటర్న్స్, మెన్స్ వేరు, కిడ్స్ వేరు, ఇలా అన్ని నేర్పిస్తున్నారు. అంతేకాదు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. డిజిటల్ టెక్నాలజీతోని వీళ్ళు ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర ఫ్యాషన్ డిజైనింగ్కి సంబంధించిన మెటీరియల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ చాలా మంది జాయిన్ అయ్యి కోచింగ్ అయితే తీసుకున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా ట్రైనింగ్ తీసుకొని ప్రొఫెషనల్ ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ లొకేషన్ వచ్చేసి కూకట్పల్లి మూసాపేట్ వై జంక్షన్ దగ్గరలో ఉన్న బాల్నగర్ రోడ్కి వెళ్ళి triple R smart private limited అని అడిగితే ఎవరైనా చూపిస్తారు. Thank you so much for watching, guys. Bye.